దుర్గమ్మ నామస్మరణతో గొల్లపూడి మైలురాయి సెంటర్ మార్మోగింది. గొల్లపూడి యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు సోమవారం అమ్మవారిని చదువుల తల్లి సరస్వతీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉభయ దాతల పూజ కార్యక్రమాలు భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. గొల్లపూడి మైలురాయి సెంటర్ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ పాటిబండ్ల సతీష్ బాబు, జాస్తి జగన్ నేతృత్వంలో ముప్పై ఒకటవ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. స్థానిక మైలురాయి సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన దసరా పందిరిలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా ఎనిమిదవ రోజు సోమవారం అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ఉభయదాతలు పాల్గొని భక్తి ప్రపత్తులతో పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ముప్పై ఒక్క సంవత్సరాలుగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దసరా ఉత్సవాల అనంతరం కనకదుర్గమ్మ వారి ఊరేగింపు నాలుగవ తేదీన ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఉత్సవాలను పురస్కరించుకొని మైలురాయి సెంటర్ ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతుంది. దుర్గమ్మ నామస్మరణతో పరిసర ప్రాంతాలు మారుమోగుతున్నాయి.
మహావీరేంద్రోలకాలాభిన్యంబాస్వరూపిణి వైభవాంతోషితాపసత్రయ సంయుత వజ్రాధికాయ వరేతారామ యాదవిరామత రక్తమంగారాంశిష్టానుభాంగీతమానస సమస్త భక్త స్వరూపిణి మహాదేవ.
సాయంకాలార్చన పూర్తవుతున్నది. మరికొద్ది క్షణాల్లో అమ్మవారికి మహానివేదన, పంచహారతులు, మంత్రపుష్పములతో.